హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఆఫీస్కి వెళ్ళే పెద్దవాళ్ళకైనా ఎంతో క్విక్గా ప్రిపేర్ చేయగల lunch box recipe tomato rice. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు tomato ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఒక పచ్చిమిరపకాయ, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం వేసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 ఇలాచీ, అర టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, 5 లవంగాలు, 2 బిర్యానీ ఆకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయలు లేత బంగారు రంగు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు tomato తరుగు వేసుకొని tomato మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా tomato ముక్కలు మెత్తబడిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకుని ఉండే tomato గుజ్జుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీ రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాలకి మనకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా సెపరేట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని బాగా కలిపి మరో 2 నిమిషాలు ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ముందుగానే వాష్ చేసి పక్కన పెట్టుకుని ఉంటే ఒక కప్పు బియ్యాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో బాస్మతి రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. నార్మల్ రైస్ అయితే మీరు ఏ కప్పుతో రైస్ తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే మీరు ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇలా మరిగిన తర్వాత మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
కుక్కర్ చల్లారే లోపు రైతాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో పెరుగు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు క్యారెట్ తరుగు, ఒక కప్పు కీరా తరుగు, గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇక్కడ చాట్ మసాలా అనేది ఆప్షనల్ అండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రైతా రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి రైస్ని చూసుకుందాం. చూసారు కదండి, రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. ఇంకా లేట్ ఎందుకు, ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రైతా కాంబినేషన్తో టమాటో రైస్ని ఆస్వాదించడమే. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.